ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఎలాంటి లక్షణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది, వస్తే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొంతమందికి ఉదయం మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంది. ఇలా మెలకువ రావడం సాధారణమైన విషయం కాదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇది భగవంతుడు ఇస్తున్న సందేశం. ఇది కేవలం ఒక అలవాటు అని సాధారణంగా తీసుకోవద్దు. ఇలా మెలకువ రావడం వెనుక చాలా రహస్యం ఉందని అనుకోవచ్చు. ఇలా మెలకువ రావడం వల్ల శాస్త్రీయంగా కూడా నీకు ఎన్నో లాభాలు ఉన్నాయి. అసలు మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య మెలకువ వస్తే ఎందుకు వస్తుందో వివరంగా తెలుసుకుందాం. మీ జీవితంలో జరిగే మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. మీ ఆత్మసాక్షిని అడిగితే దానికి ఖచ్చితమైన సమాధానాలు చెబుతుంది. చాలామందికి ఉదయాన్నే లేవడం చాలా కష్టంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో లేవలేరు. వారికి అలారం పెట్టుకున్నా లేవలేరు. ఇలాంటి సంకేతాలు కేవలం కొద్ది మందికి మాత్రమే లభిస్తుంది. ఇది దేవుడి నుంచి వచ్చిన సంకేతాలుగా అర్థం చేసుకోవాలి. మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. ఇది చాలా మహత్తరమైన కాలం. దీనికి అమృత కాలం అని కూడా పేరు ఉంది. పురాణ కాలంలో అగస్త్య మహర్షి కూడా ఇదే సమయంలో నిద్ర లేచేవారట. మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మ ముహూర్తం చాలా మంచిదని శాస్త్రం చెబుతోంది. శ్రీకృష్ణుడు కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి క్రమశిక్షణ ఉంటుంది. వీరికి ఎలాంటి రోగాలు రావు. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. మనస్సు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా శ్రద్ధతో చేస్తారు. బ్రహ్మ ముహూర్తంలో లేచే వారికి రాగద్వేషాలు ఉండవు. కపటాలు వీరికి నచ్చవు. ఎవరి మనసును కూడా బాధ పెట్టరు. ఎవరితో కఠినంగా కూడా మాట్లాడరు. కుటుంబ సభ్యులు, స్నేహితులు కష్టంలో ఉంటే తప్పకుండా ఆదుకుంటారు. జీవిత భాగస్వామిని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఈ గుణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. సూర్యోదయానికి ముందే లేచి మన పనులను చేసుకుంటే పనిలో మనకు విజయం తప్పకుండా లభిస్తుంది. ఇంటి ఇల్లాలు సూర్యోదయానికి ముందే లేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం చేస్తుంది. సూర్యోదయానికి ముందే లేస్తే సూర్య భగవానుడి ఆశీస్సులు కూడా ఉంటాయి. సూర్య భగవానుడి మొదటి కిరణాలు ఎవరి మీద అయితే పడతాయో వారికి అదృష్టం కలిసి వస్తుంది. సూర్యుడిని కామధేనుతో శాస్త్రాలలో పోల్చారు. సూర్యకిరణాలు మనుషులలో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. మీరు అనుకోకుండా సూర్యోదయానికి ముందే నిద్రలేస్తే మీ జీవితంలో పెద్ద మార్పు జరగబోతోందని అర్థం చేసుకోవచ్చు. మీ జీవితంలో కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు రానున్నట్లని అర్థం చేసుకోవచ్చు. సూర్యోదయాన్ని కంటే ముందే లేచి గోమాత దర్శనమైన వారు కూడా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి భగవంతుడిని భక్తి ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రపంచంలో మాయలో పడి చాలామందికి భగవంతుడికి దూరం అవుతారు. పూజలు కేవలం చూపించడానికి మాత్రమే చేస్తారు. మీకు బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుందంటే మీరు అప్పుడే లేచి మీ కులదైవాన్ని పూజించినట్లయితే మీకు అంతా మంచి జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.